ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు వేడెక్కాయి. తాజాగానే వైసీపీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కురుక్షేత్రానికి సమరనాదాన్ని పూరిస్తే, మరొక వైపు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు పొత్తు పెట్టుకొని వాళ్ళు ఇంకా సీట్ల పంచాయతీ తేల్చుకునే క్రమంలో ఢిల్లీ బీజేపీ పెద్దల నుండి పవన్ కళ్యాణ్కు పిలుపు వస్తే తాను ఢిల్లీలో ల్యాండ్ అయ్యారు. బీజేపీ మనం ఇంతకు ముందే మాట్లాడుకున్నాం, వాళ్ళు ఒక ప్రపోజల్తో ముందుకెళ్దాం అనుకుంటున్నారు. కాపు ముఖ్యమంత్రి అభ్యర్థి టీడీపీ కానీ వదిలేసి జనసేన బీజేపీనే కలిసి పోటీ చేద్దాం అని చెప్పి పవన్ కళ్యాణ్ అభిప్రాయాన్ని తెలుసుకోబోతున్నారు. ఇందులో భాగంగానే ముద్రగడ పద్మనాభంని కూడా బీజేపీలో చేర్చుకోవడం కోసం బీజేపీ పెద్దలు అయితే తనతో టచ్లోకి వెళ్లారు. మరొక వైపు ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్ష పీఠం మీద పురంధరేశ్వరి గారిని అటు కమ్మ సామాజిక వర్గం, ఇటు కాపు ముఖ్యమంత్రి అనే అభ్యర్థి, కాపు ముఖ్యమంత్రి అభ్యర్థి అని అంటే ప్రధానంగా ఉన్న కాపు కమ్మ సామాజిక వర్గం కాంబినేషన్లో వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో బలపడాలి అని చెప్పి బీజేపీ అనుకుంటూ ఉంది. సో పవన్ కళ్యాణ్ కలిసి వస్తే థర్డ్ ఫోర్స్గా ఎమర్జ్ అవ్వచ్చు అన్నది వాళ్ళ ఆలోచన. ఈ క్రమంలోనే తాజాగా చిరంజీవి గారికి పద్మ విభూషణ్ ఇచ్చారు. దేశంలోనే రెండు అత్యున్నత పురస్కారం. ఎవరికైనా అనిపించవచ్చు ఇప్పుడు ఉన్న పలంగా చిరంజీవి గారికి పురస్కారం ఎందుకు ఇచ్చారు అని. బేసిక్గా ఢిల్లీ బీజేపీ పెద్దలు ప్రతిదీ కూడా క్యాలిక్యులేటెడ్ మైండ్ తోటే ఉంటారు కాబట్టి దీని వెనక కూడా వాళ్ళకు లెక్కలు ఉన్నాయి. అండ్ తాజాగా మనకు అందుతున్న సమాచారం ప్రకారం చిరంజీవి గారికి వాళ్ళు మరో బంపర్ ఆఫర్ ఇవ్వబోతూ ఉన్నారు. మోస్ట్ ప్రాబబ్లీ చిరంజీవి కూడా తీసుకోవచ్చు అనే అంటూ ఉన్నారు. ఫైనల్గా చిరంజీవి గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అన్నది అయితే చూడాలి. ఆ బంపర్ ఆఫర్ ఏంటి అంటే చిరంజీవి గారిని రాష్ట్రపతి కోటాలో నామినేటెడ్ కోటాలో రాష్ట్రపతి గారు నామినేటెడ్ కోటాలో రాజ్యసభకు పంపించబోతూ ఉన్నారు. ఢిల్లీ పెద్దలైతే బంపర్ ఆఫర్ ఇచ్చారు. చిరంజీవి గారు ఏం నిర్ణయం తీసుకుంటారు అన్నది ఇంట్రెస్టింగ్. రాష్ట్రపతి కోటాలో నామినేటెడ్ రాజ్యసభ ఎంపీ చాలా మంది ప్రముఖులు ఇంతకుముందు వెళ్ళారు. ఆ విధంగా మనం చూస్తే రాజమౌళి గారు వాళ్ళ తండ్రి విజయేంద్ర ప్రసాద్ తనని కూడా ఇలానే పంపించారు. అండ్ ఇప్పుడు నలుగురు నాలుగు రాజ్యసభ స్థానాలు ఖాళీ అవుతున్నాయి రాష్ట్రపతి నామినేటెడ్ కోటా కింద. అందులో ఒకటి చిరంజీవి గారిని పంపించాలి అని. ఇంతకు ముందే చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించి కేంద్ర ఇండిపెండెంట్ ఛార్జీలో సెంట్రల్ మినిస్టర్ కూడా చేశారు. ఆ తర్వాత రాజకీయాలకు పూర్తిగా దూరం అయిపోయారు. ఇప్పుడు కూడా దూరంగానే ఉన్నారు. చిరంజీవి గారు రాజకీయాలకు పూర్తిగా దూరంగా ఉన్న వేళ బీజేపీ ఇస్తున్నటువంటి ఈ ఆఫర్ చిరంజీవి గారు యాక్సెప్ట్ చేస్తారా? చిరంజీవి గారికైనా యాక్సెప్ట్ చేస్తే సామాజిక వర్గం చిరంజీవి గారిని అభిమానిస్తుంది కాబట్టి ఇలా పద్మ విభూషణ్ ఇచ్చి అట్లా రాజ్యసభకు పంపించి సో that ఆ కాపు సామాజిక వర్గాన్ని ఓన్ చేసుకొని వాళ్ళలో నుంచి ఒక లీడర్షిప్ ఒక లీడర్ని ఎమర్జ్ చేసి అంటే ఉన్నోళ్ళకే నెక్స్ట్ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించేసి in case Pawan Kalyan B J P కనుక వాళ్ళిద్దరి పొత్తులో కనుక ముందుకెళ్తే కాపు ముఖ్యమంత్రి అనే అభ్యర్థి ఇప్పుడు టీడీపీతో కలిసి వెళ్తాం కానీ కాపు ముఖ్యమంత్రి చెబుతాడేమో అడగండి అంటారు చంద్రబాబు నాయుడు గారిని కూడా. ఆయన అయితే ఒప్పుకోరుగా. సో ఓవరాల్గా ఇటు చిరంజీవికి బంపర్ ఆఫర్ ఇచ్చి అటు పవన్ కళ్యాణ్ ఢిల్లీ పిలిపించి మాట్లాడుతున్నారు. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అయితే కొన్ని బిగ్ టర్మ్స్ అయితే చోటు చేసుకోబోతున్నాయి. అవి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి ఆగుతాయి అన్న విషయం అయితే చూద్దాం.